క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనం చదువుకుందాం. నేను నేనే మిమ్మును ఓదార్చువాడను, చనిపోవు నరునికి తృణమాత్రుడగు నరునికి ఎందుకు భయపడుదు? ప్రియులారా, ఇక్కడ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, మనుషులకు భయపడకండి, నరమాత్రుడు ఏమి చేయగలడు, నరుడికి ఎందుకు భయపడుతున్నావు అని చెప్పేసి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నేను నేనే మిమ్మును ఓదార్చువాడను. ఈ లోకంలో మనుషులకు మనుషులే శత్రువులుగా ఉంటారు. ఎందుకంటే ఎవరైనా ఎదుగుతూ ఉన్నారు అని అనిపిస్తే వారిని ఎలాగైనా కిందకి పడత్రోయాలని చెప్పేసి ఎంతగానో మనుషులు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎందుకంటే వారిలో దేవుని భయం అనేటువంటిది ఎంత మాత్రము ఉండదు. వారు దేవునికి విశ్వాసులుగా కూడా ఉండరు. ఎందుకంటే అసూయ చేత, దురాశ చేత వాళ్ళు కనిపిస్తూ ఉంటారు. వీరు సాతాను యొక్క లక్షణాలను ధరించుకొని జీవిస్తూ ఉంటారు. అలాగ ఉండడం వల్లే ఎదుటివారు బాగుపడినా, వారు పైకి ఎదుగుతున్నా, ప్రశాంతంగా ఉన్నా కూడా చూస్తూ ఊరుకోలేరు. అయితే అలాంటి వారిని చూసి మనము వ్యసన పడకూడదు. ఎందుకంటే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఆయన ఆజ్ఞలను మనం పాటించాలి, ఆయన విధులను మనం గైకొనాలి. ఎందుకంటే ఇలాంటి అసూయ, ద్వేషము ఇలాంటివన్నీ కూడా దేవునికి అసహ్యమైనటువంటి కార్యాలు. కాబట్టి దేవుని ప్రేమించే వారిలో ఇలాంటివి ఏమాత్రం కూడా కనిపించవు. కాబట్టి దేవుడు చెప్పిన విధముగా మనం చేయాలి. ఇలాంటి వాటిని అసూయ, ద్వేషం, పగ, ప్రతీకారం, కాముకత్వం, అభిచారము, మత్సరము, కలహము, క్రోధము, వీటన్నింటిని కూడా మనము విడిచిపెట్టాలి. ఎందుకంటే ఇవన్నీ సాతాను ఆయుధాలు. ఇవి ఇవన్నీ ధరించుకున్నటువంటి వారిలో క్రీస్తు ప్రేమ ఏమాత్రం కూడా కనిపించదు. ఎందుకంటే వారిలో నివాసం చేస్తున్నది సాతాను కాబట్టి. కాబట్టి ప్రియులారా, అలాంటి వారి మాటలకు మీరు భయపడొద్దు. అలాంటి వారిని గురించి మీరు ఆలోచన చేయవద్దు. ఎందుకంటే దేవుణ్ణి ప్రేమించిన వారికి, ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి సమస్తము సిద్ధపడి సమకూర్చి మేలు చేయటానికి సిద్ధపడి జరుగుతూ ఉంటాయి. ఆయన ఇచ్చేటువంటి బహుమానం ఆయన యొద్ద ఉన్నది. కాబట్టి ఆయన మనతో ఉన్నాడు. ఇప్పుడు ఏమంటూ ఉన్నాడు? నేను నేనే మిమ్మల్ని ఓదారుస్తాను అని చెప్తూ ఉన్నాడు. ఆయన మనల్ని ఓదార్చడానికి దగ్గరికి వస్తాడు, మనల్ని సంతోష పెట్టడానికి దగ్గరికి వస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన వచ్చినప్పుడు నీ హృదయంలో నువ్వు చేర్చుకో.
దేవుణ్ణి హృదయంలో ఎప్పుడైతే నువ్వు చేర్చుకుంటావో అప్పుడు నీకు శాంతి, సమాధానము, ఐక్యత ఇవన్నీ కూడా కలుగుతాయి. ఎందుకంటే దేవుడు నీ పక్షాన ఉంటాడు కాబట్టి, ఆయనతో నువ్వు సహవాసం చేయాలి కాబట్టి. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనుషులు నన్ను తిట్టారు, నన్ను కొట్టారు, నన్ను బాధ పెట్టారు, నన్ను హింసించారు, నన్ను అవమానకరంగా బాధ పెట్టారు, మాట్లాడారు అని చెప్పేసి నువ్వు భయపడుతున్నావేమో, బాధపడుతున్నావేమో, దుఃఖిస్తూ ఉన్నావేమో, ఏడుస్తూ ఉన్నావేమో, మానసిక వేదనతో కృంగిపోతున్నావేమో, కృషించిపోతున్నావేమో. అయితే నీవు ఇప్పుడే ఈ సమయంలోనే దేవుని సహాయాన్ని కోరుకో. అప్పుడు దేవుడు నీ దగ్గరికి వస్తాడు. ఆయన అంటూ ఉన్నాడు, నేను నేనే మిమ్మల్ని ఓదారుస్తాను అని చెప్పేసి. ఇంకెవరో నిన్ను ఓదార్చరు, ఎవరో నిన్ను ఓదార్చడానికి రావడం లేదు, ఎవరో నిన్ను సంతోష పెడతారు అని చెప్పేసి నువ్వు అనుకుంటావేమో. అనుకోవద్దు. మనుషులు ఎప్పుడు కూడా సంతోష పెట్టలేరు, దేవుడు మాత్రమే సంతోష పెట్టగలడు. ఆయన మాత్రమే మనల్ని ఓదార్చగలడు. అనేకమైనటువంటి కష్టాలు వస్తాయి, అనేకమైనటువంటి శ్రమలు వస్తాయి. అయితే వాటన్నిటిలో నుంచి విడిపించే శక్తి కలిగినటువంటిది ఒకే ఒక్క వ్యక్తి, ఆయనే మన తండ్రి అయినటువంటి దేవుడు. కాబట్టి ఆయనను మనము నమ్మాలి. చెప్తూ ఉన్నాడు కదా, నేను నేనే మిమ్మల్ని ఓదారుస్తాను, నేను కాక ఇంకెవరు మిమ్మల్ని ఓదార్చరు, నేనే మిమ్మల్ని ఓదారుస్తాను అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఆయనే మనల్ని ఓదారుస్తానన్నాడు. కాబట్టి ఆయన సహాయం కోరు. దేవా, నువ్వు నా దగ్గరికి రా, నాకున్న ఈ బాధను చూడు, నాకు కలిగిన ఈ శ్రమను చూడు అని చెప్పేసి ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో, ఎప్పుడైతే ఆయనను నువ్వు పిలుస్తావో, అప్పుడే నీకు కలిగినటువంటి బాధనంతటిని, శ్రమను అన్నింటినీ తీసివేసి నేను ఓదారుస్తాను. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనుషులు పెట్టేటువంటి బాధలకు భయపడొద్దు, వాళ్ళు పెట్టేటువంటి శ్రమలకు, నిందలకు మీరు బాధపడొద్దు. దేవుని యొద్దకు రండి, దేవుని ఆశ్రయించండి. ఆయనే మీ ప్రతి బాధ నుంచి మిమ్మల్ని విడిపిస్తాడు. ఎప్పుడైతే నువ్వు ఆయనను పిలిచి ఆయనను హృదయంలో నీ సొంత రక్షకునిగా అంగీకరిస్తావో అప్పుడే ఆయన నీ హృదయంలోకి వచ్చి నీకు కలిగినటువంటి సమస్త బాధను కొట్టివేసి నిన్ను ఆనందంతో ముందుకు నడిపిస్తాడని ఈరోజు నేను మీకు ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధుడు అయిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృప కలిగిన రాజా, నేను నేనే మిమ్మల్ని ఓదారుస్తానంటూ ఉన్నావు తండ్రి. ఎంతో మంది బాధలలో ఉన్నారు ప్రభు, ప్రతి ఒక్కరిని ఓదార్చే గొప్ప దేవుడు ఉన్నావు తండ్రి. ప్రభువ, మరి ఈ రోజు ఈ వాక్యం విన్న ప్రియ బిడ్డలు ఎంతమంది అయితే శ్రమలలో, బాధలలో, దుఃఖములలో, అవమానాలలో, నిందలలో ఉన్నారో ప్రభు, వారందరినీ ఓదార్చమని ప్రార్థిస్తున్నాను. వారికి కలిగిన సమస్త బాధలలో నుంచి విడిపించి యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.